నమస్తే, welcome to life line. నేను గాయత్రి. ముందుగా ఈ రోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ సైనసైటిస్, ఆస్తమా అలాగే ఎలర్జీస్. వీటి గురించి హోమియోలో ఎటువంటి చికిత్సా విధానాలు ఉన్నాయనే దాని గురించి మాట్లాడుకుందాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు డాక్టర్ ఇనామ్ గారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే ఇనామ్ గారు, welcome to the studio.
నమస్తే అండి.
Sir, first of all sinusitis గురించి మాట్లాడుకుంటే సైనసైటిస్ యొక్క సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి, డీటెయిల్స్.
సైనసైటిస్ అంటే చూడండి, ఇది ఒక చాలా కామన్ ప్రాబ్లమ్ అన్నమాట. ఇందులో ఏంటంటే సిమ్టమ్స్ ఏ విధంగా మనకు కనబడుతూ ఉంటాయి అంటే, ఇందులో మనకు తుమ్ములు రావడం, ముక్కు నుంచి వాటర్ కారడం అండ్ ముక్కు అనేది క్లోజ్ అయిపోవడం అన్నమాట. Obstruct nose obstruction or అసలు స్నఫీ నోస్ అన్నట్లు మనం చెప్తూ ఉంటాము. దీంతో సహా మెయిన్ సిమ్టమ్ ఏంటంటే తల బరువు ఎక్కినట్టు అనిపించడం అండ్ ఫేస్ హెవీనెస్ అనేది ఉండడం అండ్ దాంతో సహా నొప్పి అనేది రావడం. సో ఇది మెయిన్ సిమ్టమ్స్ అన్నమాట. దీంతో సహా పోస్ట్ నేసల్ డిశ్చార్జ్ కూడా కొంతమందికి ఉంటుంది. పోస్ట్ నేసల్ నేసల్ డిశ్చార్జ్ అంటే ఇప్పుడు మనకు ముక్కు నుంచి వాటర్ ఎలా కారుతూ ఉంటుందో అలాగే కొంతమందికి వెనుక గొంతులో కొంచెం వాటర్ అనేది వస్తుంది, డ్రాప్ పడుతుంది అన్నట్లు అనిపిస్తుంటుంది అనమాట. దా అది పోస్ట్ నేసల్ డిశ్చార్జ్ అన్నట్లు చెప్తూ ఉంటాము. అండ్ ఇందులో ఏంటంటే మనకు డిఫరెంట్ ఏరియాస్లో ప్రాబ్లం అనేది కనబడుతూ ఉంటుంది. డిఫరెంట్ ఏరియాస్లో అంటే ఇప్పుడు ఈ ఏరియాలో కొంతమందికి ప్రాబ్లం అనేది అనిపిస్తుంటుంది. ఏం ప్రాబ్లము? కొంచెం నొప్పి రావడం, లేదంటే వాళ్ళకు హెవీనెస్ అనిపించడం అండ్ ముందుకి ఇలా వంగితే వాళ్ళకు ప్రా కొంచెం పెయిన్ పెరిగినట్టు అనిపించడం అనేది జరుగుతుంది. సో మ్యాక్సిలరీ సైనసైటిస్ అంటాము. అదే కొంతమందికి ఏంటంటే ఈ ఏరియాలో ఇబ్బంది అనిపిస్తుంటుంది, అంటే మన ఫోర్ హెడ్లో ఇబ్బంది అనిపిస్తుంటుంది. ఫోర్ హెడ్లో నొప్పి రావడం, ఫోర్ హెడ్లో కొంచెం హెవీనెస్ అనిపించడం, ఈ విధంగా కొంతమందికి ప్రాబ్లం వస్తూ ఉంటుంది. అండ్ కొంతమందికి ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని సైనస్లో ప్రాబ్లం అనిపిస్తూ ఉంటుంది. యాక్చువల్లీ చూడండి, సైనసైటిస్ అంటే ఏంది అన్నట్లు చూసుకుంటే, సైనస్ అంటే మనకు కొన్ని ఎంటీ స్పేసెస్ ఉంటాయి అన్నమాట. మనకు ఫేస్లో ఈ ఏరియాలో, ఈ ఏరియాలో ఇక్కడ కొంచెం ఎంటీ స్పేస్ ఉంటుంది. సో ఆ స్పేస్ నుంచి మనకు ఒక డక్ట్స్ వచ్చేసి ఇక్కడ ముక్కులో కారుతూ ఉంటాయి అన్నమాట. కానీ ఆ మో నోస్ బ్లో బ్లాక్ అయిపోవడం మూలన ఏమవుతుందంటే లోపల ఫ్లూయిడ్ ఫిలప్ అయిపోయి ఇన్ఫెక్షన్ రావడం అనేది జరుగుతుంది. అండ్ దాని మూలన మనకు ఈ సైనసైటిస్ అనబడే ఇబ్బంది అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట. సో సైనసైటిస్కి హోమియోపతిలో we do have very good medications. Without surgery sinusitis అనేది పూర్తిగా మంచిగా అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. సో హోమియోపతిలో సైనస్ కానివ్వండి, ఆరల్స్ ఎలర్జిక్ రైనైటిస్, ఎలర్జీస్ కానివ్వండి, వేరే ఎలాంటి అయినా మనకు రెస్పిరేటరీ ట్రబుల్స్ కానివ్వండి, పూర్తిగా దానికి మెడికేషన్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి అన్నమాట.
అండ్ సైనసైటిస్ గురించి మాట్లాడుకుంటే వాటి యొక్క సిమ్టమ్స్ గురించి మనం మాట్లాడుకున్నాం. ట్రీట్మెంట్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది ఇన్ కేస్ కనుక హోమియో కేర్కి వస్తే కనుక పేషెంట్స్?
యా, సో హోమియోపతిలో మనకు ట్రీట్మెంట్ సైనసైటిస్కి ఏ విధంగా ఉంటుందంటే, యూజువల్లీ ఏం చేస్తారండి, మనకు నేసల్ స్ప్రేస్ అలాంటివి చాలామంది సైనసైటిస్ ఉన్నోళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు. సో అది యూజ్ చేసిన వెంటనే అది ఓపెన్ అయిపోవడం, రిలాక్స్ అనిపిస్తూ ఉంటుంది, మళ్ళీ బ్లాక్ అయిపోవడం అనేది జరుగుతుంది. So in homeopathy what we do is కి బై మీకు నేసల్ బ్లాకేజెస్ దేని మూలన వస్తున్నాయి అంటే ఏదైనా పోలన్ మూలన ప్రాబ్లం వస్తుందా, అది నేసల్ టర్బనేట్ హైపర్ట్రోఫీ ఉందా, లేదంటే డిఎన్ఎస్ ఉందా, దాన్ని బట్టి డిఫరెంట్ రకాల మెడికేషన్స్ అనేటివి ఉండడం జరుగుతుంది. కొంతమందికి నేసల్ పాలిప్స్ ఏమైనా పెద్ద పెద్ద పాలిప్స్ అనేటివి అయిపో అయిపోవడం అనేది జరుగుతుంది. సో దానివల్లన, లేదంటే ఫ్రీక్వెంట్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా అవుతున్నాయా, ఇవన్నీ చూడడం అనేది జరుగుతుంది. సో ఏ ప్రాబ్లం మూలన సైనసైటిస్ మీకు రావడం జరుగుతుంది, దానికి కూడా ట్రీట్మెంట్ అనేది ఇచ్చి సైనసైటిస్కి ట్రీట్మెంట్ అనేది ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. సో ఇలా ట్రీట్మెంట్ ఇవ్వడం మూలననే మనకు ఫర్దర్ ఫ్యూచర్లో ఈ ప్రాబ్లం రాకుండా అనేది ఉంటుందన్నమాట. అండ్ దీంతో సహా హోమియోపతిక్ మెడిసిన్స్ ఏం చేస్తుందంటే ఇమ్యూనిటీ బూస్టింగ్ అనేది చేస్తుంది అనమాట. సో ఏ ఇన్ఫెక్షన్ అయినా బాడీలో అటాక్ చేస్తుంది అంటే ఇమ్యూనిటీ పవర్ కొంచెం లో ఉన్నప్పుడు అటాక్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. సో హోమియోపతిలో దానికి మనం బూస్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో that ఇది ఫ్యూచర్లో కూడా ఈ సైనసైటిస్ లాంటి ప్రాబ్లమ్స్, ఎలర్జీ లాంటి ప్రాబ్లమ్స్ మళ్ళీ మనకు అటాక్ కాకూడదు. వాడినంత రోజులే మంచి మంచిగా ఉండడం కాకుండా లైఫ్ లాంగ్ మంచిగా ఉండడం అనేది హోమియోపతి మనకు ఫెసిలిటీ ఇస్తుంది అన్నమాట.
అండ్ డాక్టర్ గారు, సైనసైటిస్కి రావడానికి గల రీజన్స్ ఏమై ఉంటాయి అసలు?
యా, సైనసైటిస్కి రీజన్స్ అనేటివి మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయండి. ఇది మనకు ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా ఉంటుంది. ఇది మనకు నాసల్ పాలిప్స్, డిఎన్ఎస్ డిఎన్ఎస్ అంటే ముక్కులో మనకు ఒక బోన్ ఉంటుంది అనమాట, కార్టిలేజ్. సో అది కొంచెం వంకర ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల కూడా ఉంటుంది. అండ్ హైపోట్రోఫీ అనేది అవ్వడం దానివల్ల కూడా ఉంటుంది. అండ్ ఎక్కువగా బా మళ్ళీ మళ్ళీ కోల్డ్, కఫ్ అలాంటివి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, దానివల్ల కూడా బ్లాక్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. So there are multiple reasons for the sinusitis. అందులో ఇవే మెయిన్ అన్నమాట, దీనివల్లనే రావటం జరుగుతుంది. అండ్ మన ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికైనా సైనసెస్, ఎలర్జీస్ ప్రాబ్లం ఒకవేళ ఉందనుకోండి, సో వాళ్ళ వల్ల కూడా మనకు ఈ ఇబ్బంది అనేది వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట.
అండ్ డాక్టర్ గారు, before going to hospital home remedies ఏమైనా ఉంటాయా సైనసైటిస్కి?
ఎస్ ఎస్ ఉంటుందండి. ఇప్పుడు సైనస్ అనేది మనకు ఫిలప్ అయిపోవడం, ఇది కామన్ కోల్డ్లో కూడా చాలామందికి ఇలా జరుగుతుంది అనమాట. సో అలాంటప్పుడు మనం ఎలా డీల్ చేసుకోవాలి దీనికి అంటే ఆవిరి పట్టాలన్నమాట. వేపర్స్ ఉంటాయి కదా, వేడి నీళ్ళు, దా ఆ వేపర్స్ వస్తూ ఉంటాయి. సో ఆ వేపర్స్ అనేటివి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది అనమాట. ఆవిరి పట్టాలి అండ్ నోస్ వాష్ చేస్తూ ఉండాలన్నమాట. ఫ్రీక్వెంట్ వాష్ అనేది నోస్ చేస్తూ ఉంటే మనకు దాని నుంచి చాలా పాజిటివ్ రిజల్ట్స్ అనేటివి రావడం జరుగుతుంది. Why? Because every infection starts from the nose and the throat అనమాట. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే మనం ఫ్రీక్వెంట్గా నోస్ వాష్ చేసుకుంటూ క్లీన్ క్లీన్ వాటర్తో నోస్ వాష్ చేస్తూ చేస్తూ ఉండాలి. అండ్ గార్గ్లింగ్ అనేది చేస్తూ ఉండాలి, పొక్కలించాలి అంటాం తెలుగులో మనం. సో ఆ గార్గ్లింగ్ అండ్ నోస్ వాష్ ఫ్రీక్వెంట్గా మనం చేస్తూ ఉండాలి. అండ్ ఫ్యూ ఇంట్లో మనకు దొరికే కొన్ని ఫార్ములాస్ ఉంటాయి, డికాషన్ అనేది తీసుకోవడం, కావా అనేది తీసుకోవడం. సో ఇలా తీసుకోవడం మూలన కూడా మనకు చాలా హాస్పిటల్ వెళ్ళకుండా ఇంట్లోనే దీనికి మేనేజ్ చేసుకోగలుగుతాము. ఇనీషియల్ డేస్లో, స్టార్టింగ్ డేస్లో, ఇప్పుడిప్పుడే మనకు ప్రాబ్లం వస్తుంది అంటే ఈ విధంగా హోమ్ రెమెడీస్ మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల కూడా మనకు అంతగా రిలీఫ్ రావడం లేదు అండ్ ఫ్రీక్వెన్సీ అనేది ఎక్కువ అవుతుంది, ప్రతిరోజు ఇదే ప్రాబ్లం ఉంటుంది, వారంలో మూడు సార్లు అయినా ఇబ్బంది మనకు ఉంటుంది, తుమ్ములు వస్తూనే ఉన్నాయి అండ్ ఈ బ్లాకేజెస్ ఉంటూనే ఉన్నాయి అంటే అప్పుడు ఖచ్చితంగా మెడిసిన్స్ వాడాల్సిన అవసరం అనేది ఉంటుంది. కొంతమందికి వాళ్ళు తీసుకున్న మెడికేషన్స్ మూలన అప్పటికప్పుడు రిలీఫ్ అనేది వచ్చేస్తుంది. ఒక మెడిసిన్ ఒక త్రీ టు ఫోర్ డేస్ కూడా పనిచేస్తుంది. ఒక మెడిసిన్ వేసుకున్నాం, ఫోర్ డేస్ వరకు ఏం లేదు, మళ్ళీ వేసుకోవాలి. సో అలా కూడా కొంతమందికి ఉంటుంది. కానీ ఇలా లాంగ్ డ్యూరేషన్ వరకు ఇలా మనం తీసుకుంటుంటే ఏమవుతుందంటే ఆ ఫ్రీక్వెన్సీ కూడా తక్కువ అయిపోతుంది. ఇప్పుడు మూడు రోజులు ఒకసారి ఒక మెడిసిన్ వాడుతున్నారు, అది రెండు రోజులకి పనిచేస్తుంది, లేదంటే రోజు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో అలా చెయ్యకుండా ఇనీషియల్ స్టేజెస్లోనే, లేదంటే మీకు చాలా ఎక్కువ ఉన్నా కూడా హోమియోపతికి మనం ట్రీట్మెంట్ తీసుకున్నాం అనుకోండి, కొంచెం మీకు టైం పడవచ్చు, బట్ ప్రాబ్లం పర్మనెంట్లీ అనేది మీకు తక్కువ అవ్వడం జరుగుతుంది అనమాట.
అండ్ దీనికి కంప్లీట్ సొల్యూషన్ అనేది ఉందా?
Yes, of course complete solution ఉంది. సైనసైటిస్ కానివ్వండి, ఆస్తమా, ఎలర్జీస్, ఇవి హోమియోపతిలోనే మనకు చాలా అంటే చాలా మంచి ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంది. అండ్ సొల్యూషన్ అనేది పర్మనెంట్ అనేది ఉంటుంది. అండ్ పది పది సంవత్సరాల నుంచి బాధపడుతున్న వాళ్ళు కూడా హోమియోపతిక్ ట్రీట్మెంట్ తర్వాత they are leading very happy life అన్నమాట.
రైట్. ఆస్తమా గురించి మాట్లాడుకుందాం.
యా,
ఆస్తమాతో చాలామంది బాధపడుతూ ఉంటారు. అండ్ ఎక్కువగా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళలో చూస్తూ ఉంటాం సార్?
ఆస్తమా అనేది మనకు యూజువల్లీ అనే ఒక మిడిల్ ఏజ్ గ్రూప్లో చూస్తూ ఉంటాం అన్నమాట. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్ ఇది ఫెమిలియల్ టెండెన్సీ మూలన కూడా రా రావడం జరుగుతుంది. అండ్ చైల్డ్హుడ్ ఆన్సెట్ కూడా ఉంటుంది, అంటే చిన్న పిల్లల్లో కూడా మనం చూస్తూ ఉంటాము. సో ఎక్కువగా మిడిల్ ఏజ్లో ఉంటుంది. అలా అని చిన్న పిల్లలకి అస్సలు రాదు అన్నట్లు ఏమీ ఉండదు, చిన్న పిల్లల్లో కూడా రావచ్చు. వాళ్ళ మదర్ ప్రెగ్నెన్సీలో ఏమైనా ఇబ్బంది అయింది, లేదంటే వాళ్ళ మదర్కి కానీ ఫాదర్కి కానీ ఈ సిమ్టమ్స్ యాక్టివ్గా ఉన్నాయి అంటే మీకు తొందరగా వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట ఆస్తమా. ఇప్పుడు ఆస్తమా అనేది మనం అందరం ఏమనుకుంటాము, ఆయాసం రావడం దానికి ఆస్తమా, అండ్ అది మనకు డస్ట్ మూలన కొంచెం ఆయాసం అనేది వస్తుంది అని మనం అనుకుంటాము. కానీ ఆ డస్ట్తో కాకుండా కూడా మనకు వేరే ప్రాబ్లమ్స్తో కూడా ఆస్తమా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. డిఫరెంట్ రకాల ఆస్తమా అనేది ఉంది. ఆస్తమా ఒకటే వ్యాధి కానీ ఆ వ్యాధిలో ఎన్నో రకాలనేటివి మనకు ఉందన్నమాట. అందులో మనకు ఎగ్జర్షనల్ ఆస్తమా అంటాము, అంటే స్ట్రెస్ ఇండ్యూస్ ఆస్తమా అంటాము. అంటే కొంచెం పని చేస్తాము, నార్మల్గా హెల్తీగానే ఉన్నాము, కానీ కొంచెం శ్రమ పడినాము, ఫిజికల్లీ వర్కౌట్ చేసినాము, సో ఆ టైంలో వాళ్ళకు ఆయాసం అనేది స్టార్ట్ అయిపోవడం జరుగుతుంది. ఇది మనకు ఎలర్జీ మూలన కాదు. ఆస్తమా అనేది చాలామంది ఏంటంటే ఆస్తమా ఎలర్జీకి లింక్ పెట్టేస్తారనమాట. సో ఆ అస్త allergic asthma is a different thing, non allergic asthma is different thing అనమాట. ఇప్పుడు ఆస్తమా నాన్ ఎలర్జిక్ ఆస్తమా వాళ్ళకి ఎలా అంటే ఎక్కువ పని చేస్తే వాళ్ళకి ఇబ్బంది అనిపించడం, అంటే కొంచెం రన్నింగ్ ఎక్కువగా రన్నింగ్ చేశారు ఆయాసం స్టార్ట్ అయిపోతుంది, ఎక్కువగా స్విమ్మింగ్ చేశారు ఆయాసం స్టార్ట్ అయిపోతుంది. ఇది బ్రాంక్యూల్స్ అనేటివి లోపల ఉంటాయి, ఆ బ్రాంక్యూల్స్ ఏంటంటే సన్నగా అయిపోవడం అనేది జరుగుతుంది. కొంతమందికి స్ట్రెస్ ఇండ్యూస్డ్ ఉంటుంది. స్ట్రెస్ ఇండ్యూస్డ్ అంటే మీరు చాలామందిలో చూసి ఉంటారు, వాళ్ళు ఇమోషనల్ అయితే కొంచెం ఏడుస్తున్నారు అంటే వాళ్ళకు ఆస్తమా ప్రాబ్లం అనేది అవుతుంది. లేదంటే సడన్ ఏదైనా న్యూస్ విన్నాము, అది మంచి న్యూస్ కానివ్వండి, అది బ్యాడ్ న్యూస్ కానివ్వండి, వాళ్ళకు ఈ ప్రాబ్లం అనేది స్టార్ట్ అయిపోవడం జరుగుతాయి. సో ఇమోషన్స్తో కూడా ఈ అస్తమాకి లింక్ లింక్ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అండ్ ఆక్యుపేషనల్ ఆస్తమా కూడా ఉంటుంది. ఆక్యుపేషనల్ ఆస్తమా అంటే ఏంది, మనం చ ఎక్కడ వర్క్ చేస్తున్నాము ఆ ఏరియా, ఆ ఎన్విరాన్మెంట్లో ఏదో ఒక పదార్థం ఉంది, అది మీకు పడతలేదు, ఏదో ఒక స్మెల్ ఉంది, ఏదో ఒక కెమికల్ ఉంది, లేదంటే కొంచెం డస్ట్ ఉంది, సో అది మీకు పడతలేదు, ఆ ఏరియాలో ఆ వెళ్ళినప్పుడే మనకు ఆయాసం స్టార్ట్ అవుతుంది. సో అది మనకు <clears throat> occupational ఆస్తమా అన్నట్లు చెప్తూ ఉంటామన్నమాట. కొంతమందికి రాత్రి పూటనే ఇబ్బంది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. పొద్దున అంతా మంచిగా ఉంటారు, అన్నీ వాళ్ళు అన్నీ తినగలుగుతారు, అంతా ఎక్సర్సైజ్ మంచిగా చేయగలుగుతారు, కానీ రాత్రి అవ్వంగానే వరకు ఆస్తమా అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. దానికి నక్టర్నల్ ఆస్తమా అన్నట్లు మనం చెప్తూ ఉంటామన్నమాట.
అండ్ దీంతో సహా కొంతమందికి ఏంటంటే కఫ్ ఎక్కువ ఉంటుంది అస్తమాలో, ఆయాసం అయితే ఉంటూనే ఉంటుంది, దాంతో సహా దగ్గు చాలా ఎక్కువ ఉంటుంది అనమాట, కంటిన్యూస్లీ దగ్గుతూ ఉంటారు. సో అది కూడా ఒక రకమైన అస్తమా అన్నమాట. అండ్ ఇవన్నీ పక్కకు పెట్టేస్తే ఎలర్జిక్ అస్తమా కూడా ఉంటుంది. ఎలర్జిక్ అస్తమా చాలా మందిలో చూస్తూ ఉంటాము. ఆ ఎలర్జీ ఏంటంటే పోలన్తో ఉంటుంది. పోలన్ అంటే యూజువల్లీ మనకు పూలు నుంచి బయటికి వస్తూ వస్తూ ఉంటాయి అన్నమాట, వాళ్ళ ఎగ్స్ అన్నమాట, పూస్ నుంచి బయటికి వస్తున్న ఎగ్స్ ఉంటాయి. సో ఆ దా ఆ పోలన్స్ మూలన కూడా వాళ్ళకు ఆయాసం స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అండ్ డస్ట్ మూలన కూడా అస్తమా ట్రిగర్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం చెప్తాము డస్ట్ వల్ల ప్రాబ్లం వస్తుంది అస్తమా, క్యాట్ డాంగర్ వల్ల అంటే ఇంట్లో పెట్లు పెట్టుకుంటే ఆ పెట్స్ నుంచి బయటికి వచ్చిన హెయిర్స్ ఉంటాయి, సో దాని నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. అది మ్యాక్సిమం జనాలకు తెలుసు ఈ మాట. కానీ ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వడం ఏం జరుగుతుందంటే మనం డస్ట్లో వెళ్తే మాకు అస్తమా వచ్చేస్తుంది అనుకుంటారు. అలా ఉండదు. మీకు అస్తమా ఉన్నప్పుడు డస్ట్లో వెళ్తే పెరుగుతుంది, కానీ మీకు అస్తమా ప్రాబ్లం లేదు, మీరు డస్ట్లో వెళ్తున్నారు, పెట్స్తో ఆడుకుంటున్నారు, మీకు రాదు. ఎలర్జీ ఉంటేనే, ఎలర్జిక్ అస్తమా ఉంటేనే ఆ చోటకి వెళ్తే ఆ పనులు చేస్తే మీకు ప్రాబ్లం అనేది పెరగడం జరుగుతుంది. సో జనరల్లీ ఉండేది పోలంతో ఉంటుంది, క్యాట్ డ్యాంగర్తో ఉంటుంది, డాగ్ డ్యాంగర్తో ఉంటుంది, కాక్రోచెస్తో ఉంటుంది, డస్ట్ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే వాళ్ళకు తెలియకుండా వాళ్ళు బెడ్లో వెళ్ళంగానే వాళ్ళకి ప్రాబ్లం అనేది అవ్వడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. అండ్ వేరే చోట వాళ్ళు పండుకుంటే వాళ్ళకి ఏం కాదు. అలాంటప్పుడు ఏంటంటే what kind of bedsheet you are using, మీరు ఏ బెడ్షీట్ యూజ్ చేస్తున్నారు, కాటన్తో కొంతమందికి ఉండొచ్చు, పాలిస్టర్తో కొంతమందికి ఉండొచ్చు. సో అది కూడా మనకు అస్తమా అనేది ట్రిగర్ చేయడం జరుగుతుంది. అండ్ మీ బెడ్షీట్స్ని రోజు క్లీన్ చేయాలి, ఎందుకంటే మనం పండుకున్నప్పుడు మన డెడ్ సెల్స్ ఉంటాయి కదా, ఆ డెడ్ సెల్స్ మనకు పడి ఉంటుంది అనమాట, అది అంతగా మనకు కనబడదు. సో అది మనం అలాగే వండుకున్నాం అనుకోండి, దాని నుంచి కూడా ట్రిగర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇలా మల్టిపుల్ రకాల అస్తమా అనేది ఉంది. ఏ అస్తమా ఉన్నా కూడా హోమియోపతిలో ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంది. You can completely get rid of this asthma problem with the homeopathic medications అన్నమాట.
అండ్ ఇనామ్ గారు, as you said that ఆస్తమా తో పాటు అలర్జీకి ఇంటర్ రిలేటెడ్ ఉంది అని చెప్పి చాలామంది చెప్తుంటున్నారు.
Yes,
So is that myth or really కొంతమందికి ఇలా కూడా వచ్చే ఛాన్స్ ఉందా?
ఉంటుందండి asthma. As I said you కి అస్తమా రెండు రీజన్స్ మూలన ఉంటుంది. ఒకటి ఎలర్జీ వల్ల కూడా ఉంటుంది, లింక్ ఉంటుంది డెఫినెట్లీ. ఇంకొకటి ఏంటంటే నాన్ ఎలర్జీ కూడా ఉంటుంది అనమాట. సో అస్తమా ఉందంటే మీకు ఖచ్చితంగా ఎలర్జీ ఉంటుంది అన్నట్లు కాదు.
మీకు ఎక్సెసివ్ వర్క్ చేసినా కూడా ఆస్తమా వచ్చే ఆస్తమా ట్రిగర్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఎలర్జీ మూలాన కూడా ట్రిగర్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. There is a link. Allergic asthma కూడా ఒక రకమైన ఆస్తమా, కానీ ఆస్తమా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎలర్జీ ఉంటుంది అన్నట్లు లేదు. బట్ ఇన్ మెనీ కేసెస్ ఏమవుతుందంటే, ఒకవేళ మీకు ఎలర్జీ ప్రాబ్లం కా కంటిన్యూస్లీ ఉంది, you are not taking proper treatment, లేదంటే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు కానీ జాగ్రత్తలు పాటిస్తలేరు మీరు, అలాంటప్పుడు ఆ ఎలర్జీ పెరిగి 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 ఆస్తమా వరకు రావడం అనేది కూడా జరుగుతుంది అనమాట. It starts with the allergy, small allergy, and results in asthma అనమాట. ఆ విధంగా కూడా మనకు రావడం జరుగుతుంది అనమాట.
అండ్ చాలా మంది సఫర్ అయ్యే seasons winter and rainy seasons చాలా మంది suffer అవుతూ ఉంటారు సైనసైటిస్తో, ఆస్మ ఆస్తమాతో.
Yes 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 yes
so వాళ్ళు ఈ సీజన్స్లో ఎటువంటి కేర్ తీసుకోవాలి? అండ్ కొంతమంది కొన్ని ఎక్విప్మెంట్స్ యూజ్ చేస్తుంటారు, ఇన్హేలర్స్ కానీ లేకపోతే ఇలా మౌత్ ఎక్విప్మెంట్స్ కానీ ఆస్తమా రిలేటెడ్. సో అవి యూజ్ చేయడం ఎంతవరకు కరెక్ట్?
యా సో వింటర్ సీజన్లో, ఈ సీజన్స్లో ఎలాంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాలి అన్నట్లు చూసుకుంటే, ఫస్ట్ థింగ్ వింటర్లో మనకు కోల్డ్ ఎక్కువ ఉండడం జరుగుతుంది అండ్ డ్రై విండ్స్ అనేవి ఉంటాయి అన్ అన్నమాట. సో దానివల్ల మనకు ఈ ప్రాబ్లం పెరగడం ఉంటుంది. సో ఎక్స్పోజ్ కోల్డ్కి ఎక్కువగా ఎక్స్ ఎక్స్పోజ్ కాకుండా మనం చూసుకోవాలి, ఫస్ట్ థింగ్ అనమాట. రెండోది ఏంటంటే వర్క్ ప్లేసెస్లో కూడా డైరెక్ట్ ఏసీ కింద మీరు కూర్చోకూడదు, డైరెక్ట్ ఏసీ ఎయిర్ అనేది మీకు తగలకూడదు. ఇదొకటి అయిపోయింది. దీంతో సహా ఏంటంటే మీ బెడ్రూమ్స్ ఉంటాయి. సో బెడ్రూమ్స్లో చాలామంది ఏం చేస్తారంటే పెద్ద కర్టెన్స్ యూజ్ చేస్తారు, లావు కర్టెన్స్ అనేది యూజ్ చేస్తారు, బ్లైండ్ కర్టెన్స్ అంటాం దానికి మనం. సో ఆ కర్టెన్స్ యూజ్ చేస్తారు. సో అందులో ఏమవుతుందంటే బ లావుగున్నప్పుడు కొంచెం ఎక్కువగా డస్ట్ దాంట్లో ఉండిపోవడం అనేది జరుగుతుంది అనమాట. అండ్ తెలియకుండా మనం కర్టన్స్ తీయడానికి పోతే fine dust particles, you can't even feel it, కానీ మీ బాడీ దాని నుంచి ట్రిగర్ అవుతుంది. సో అలాంటి బ్లైండ్ కర్టన్స్ అనేటివి యూజ్ చేయకండి, థిన్ కర్టన్స్ ఉండాలి. And me bedsheet, as I told you earlier, okay, దానివల్ల కూడా ఉంటుందన్నమాట. Carpets, the most important things are carpets. బెడ్రూమ్లో కార్పెట్స్ అనేది ఉండకూడదు, దాని నుంచి ప్రాబ్లం పెరుగుతుంది. And whenever you are going out, specially morning టైమ్స్లో, ఈ వింటర్ కానీ రెయినీ కానీ సీజన్లో మార్నింగ్ టైమ్స్లో బయటికి వెళ్తున్నప్పుడు బెటర్ టు యూజ్ మాస్క్ అనమాట. ఎందుకంటే ఆ టైంలో కొంచెం పోలన్స్ కూడా మనకు ఎక్కువ ఉంటాయి. అండ్ దాంతో సహా టెంపరేచర్ కూడా సడన్లీ తక్కువైపోవడం జరుగుతుంది. అంటే ఇంట్లో టెంపరేచర్ వేరేగా ఉంటుంది, మీకు ఆస్తమా ఉందని మీరు బెడ్రూమ్ మొత్తం క్లోజ్ చేసుకొని కొంచెం వేడిగా ఉంటారు. సడన్లీ బయటికి వెళ్ళినప్పుడు సడన్ చేంజ్ ఆఫ్ టెంపరేచర్ నుంచి మనకు తుమ్ములు స్టార్ట్ అయిపోయి మళ్ళీ దగ్గు స్టార్ట్ అయిపోయి ఆస్తమా సింప్టమ్స్ అనేటివి పెరిగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఈ రకమైన జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. And the coming to your second క్వశ్చన్కి బై చాలామంది ఇన్హేలర్స్ యూజ్ చేస్తూ ఉంటారు. So is it safe to use inhalers? Yes, of course it is safe to use inhalers. And inhalers మనకు ఉంటేనే ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో మీరు వెళ్ళరు. లేదంటే ఇన్హేలర్స్ లేదు అంటే ఆ ఆయాసం పెరిగి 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 సడన్లీ ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో వెళ్ళిపోవడం జరుగుతుంది. Inhalers are absolutely safe. And ఇప్పుడు చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, డాక్టర్ సాబ్ మనం హోమియోపతిక్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినాం కదా, ఇప్పుడు ఇన్హేలర్స్ వాడకూడదా అని వాళ్ళ క్వశ్చన్ ఉంటుంది. సో అలా ఉండదు. When you are starting our treatment, అంటే ఇప్పుడిప్పుడే మీరు స్టార్ట్ చేశారు ట్రీట్మెంట్, సో వెంటనే మెడిసిన్స్ యాక్ట్ అవ్వడం అనేది ఉండదు, టైం తీసుకుంటుంది దానికి homeopathic medicines, because it boosts your immunity and immunity పెరిగిన తర్వాత ఇవన్నీ ఎలర్జీస్ తక్కువ అవుతాయి కాబట్టి సో స్టార్టింగ్ డేస్లో యూజ్ చేస్తూ ఉండాలి. ఇంప్రూవ్మెంట్ ఎట్లా వస్తుంది మీకు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక two four two to three డేస్లో ఇన్హేలర్ తీసుకోవాల్సిన అవసరం మీకు ఉంటుంది. And after using homeopathic medications for few days, two to three డేస్లో యూజ్ చేయాల్సిన అవసరం రాదు, వారంలో ఒక్కసారి యూజ్ చేస్తారు. ఇంకా మెడిసిన్స్ కంటిన్యూ చేస్తూ ఉంటే నెలలో ఒక్కసారి మీకు అవసరం పడుతుంది. దాని తర్వాత చాలా ఎక్కువగా ఎగ్జర్షన్ ఉన్నప్పుడే మీకు ఇబ్బంది అవుతుంది, ఆ టైంలో మీరు యూజ్ చేస్తారు. అండ్ యాజ్ టైం పాసెస్ మీకు పూర్తిగా ఇన్హేలర్స్ కూడా బంద్ అయిపోయినట్టు, ఇన్హేలర్స్ పూర్తిగా మనం ఆఫ్ చేయవచ్చు, దానికి దాని జోల వెళ్ళకుండా only homeopathic medicines. And one fine day we will stop homeopathic medicines also. It means K life long medicines వాడాల్సిన అవసరం రాదు, లైఫ్ లాంగ్ ఇన్హేలర్ జేబులో పెట్టుకొని తిరగాల్సిన అవసరం అనేది రాదు if at all you are taking homeopathic treatment అనమాట.
అండ్ డాక్టర్ గారు, ఈ ప్రాబ్లమ్స్ రిలేటెడ్ ఎవరైనా ఫేస్ చేస్తున్నట్లయితే ఫుడ్ విషయంలో ఎటువంటి కేర్ తీసుకోవాలి? అండ్ కోల్డ్ ఐటమ్స్కి ఎక్కువగా ప్రిఫర్ చేయకూడదు అని అంటూ ఉంటారు, నిజమేనా?
ఎస్, అఫ్ కోర్స్ అండి. ఇప్పుడు ఈ ప్రాబ్లంతో బాధపడుతున్నారు అంటే కొంచెం ఫుడ్ విషయంలో వాళ్ళు కేర్ఫుల్గా ఉండాలి. ఫుడ్ విషయంలో ఎందుకు కేర్ఫుల్గా ఉండాలి అంటే, ఒకవేళ మీ డిసీజ్ అనేది, మీ ఆస్తమా అనేది ఎలర్జిక్ ఆస్తమా ఉంది అంటే కొన్ని ఫుడ్ ఐటమ్స్తో కూడా మీకు ఎలర్జీ ఉంటనే ఉంటుంది ఖచ్చితంగా. అందులో మనకు most common thing asthma trigger అవుతుంది అంటే కోల్డ్ వాటర్తో ట్రిగర్ అవుతుంది, కోల్డ్ డ్రింక్స్తో ట్రిగర్ అవుతుంది, కోల్డ్ ఫుడ్తో ట్రిగర్ అవ్వడం అనేది జరుగుతుంది. వెంటనే అది లోపల వెళ్ళంగానే బాంక్యూల్స్ అనేటివి కాన్స్ట్రిక్ట్ అయిపోవడం, ఆయాసం స్టార్ట్ అయిపోవడం. సో అవి మీరు అవాయిడ్ చేయాలి స్టార్టింగ్ డేసెస్లో. సో పూర్తిగా అది ఈ కోల్డ్ ఐటమ్స్ అనేటివి మనం పక్కకు పెట్టాలి. దాని తర్వాత డిఫరెంట్ పేషెంట్కి డిఫరెంట్ ఎలర్జీస్ అనేటివి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్గా మనం చాలామందిలో చూస్తూ ఉంటాము, స్వీట్లు తింటే ఆయాసం ఎక్కువ అవుతుంది అని చాలామంది పేషెంట్స్ చెప్తూ ఉంటారు. కొంతమందికి పులుపు తీసుకుంటే ఆయాసం పెరుగుతుంది, కొంతమందికి ఎగ్స్ తీసుకుంటే పెరుగుతుంది, కొంతమందికి ఫిష్ తీసుకుంటే పెరుగుతుంది. అలా అందరికీ డిఫరెంట్ డిఫరెంట్ అనేటివి ఉంటాయి అన్నమాట. సో పేషెంట్ అందరికీ నేను మీరు ఫిష్ కూడా తినకూడదు, ఎగ్ కూడా తినకూడదు, అండ్ స్వీట్లు కూడా తినకూడదు, పులుపు కూడా తినకూడదు అని అందరికీ చెప్పాము. అందరికి ఒకటి చెప్తాము, కోల్డ్ ఐటమ్స్తో మీరు దూరంగా ఉండండి. And after understanding the patient, after understanding their allergies, అప్పుడు మనం చెప్తాం కి భయ్ మీకు దీని నుంచి ఎలర్జీ ఉంది, ఇది మీరు కొన్ని రోజుల వరకు బంద్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో అది అందరిలో డిఫరెంట్ ఉంటుంది. సో ఎస్, ఇవన్నీ మనకు వాస్తవమే. కోల్డ్తో కూడా పెరుగుద్ది. Whatever the allergy allergetic food ఉంది, దానికి ఎలర్జన్ అంటాము, దాని నుంచి కూడా పెరుగుతుంది అనమాట. కొన్ని రోజులు ఇనీషియల్ డేస్లో దానికి మనం బంద్ చేపిస్తాము while you started homeopathic treatment. And after ఒక టూ టు త్రీ మంత్స్ తర్వాత ఏంటంటే మెల్లగా అది కూడా తినండి అన్నట్లు మనం చెప్తూ ఉంటాము. సో అలా చేయడం వల్ల ఆఫ్టర్ స్పాన్ ఆఫ్ ఒక టైం అయిన తర్వాత అన్ని రకాల ఫుడ్ మీరు తిన్నట్టు మనం మీకు హెల్దీ అనేది చేసుకోవచ్చు అన్నమాట.
And coming to physical activities, ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఫిజికల్ యాక్టివిటీ చేస్తే అండ్ లాంగ్ రన్లో పరిగెత్తిన అండ్ ఎక్కువసేపు నడిచిన they felt bad. So అలాంటి వాటిని ఓవర్కమ్ చేయాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
Now here also the same thing అండి. ఇప్పుడు ఫిజికల్ ఎగ్జర్షనల్ ఎగ్జర్షనల్ ఆస్తమా ఉందనుకోండి, అలాంటప్పుడు కొంచెం మీరు ఫిజికల్ యాక్టివిటీ చేస్తే పెరిగిపోవడం అనేది జరుగుతుంది. సో జాగ్రత్తలు ఏంటంటే ఫిజికల్లీ చాలా ఎగ్జర్ట్ అనేది అవ్వకూడదు. And always you have to keep a pump with you. ఎప్పుడైనా ఎగ్జర్ట్ అనేది అవ్వచ్చు, మీరు తీసుకోవచ్చు. ఇలాంటి వాళ్ళకు homeopathic medicines are very best medicines. దానికి కూడా ఇప్పుడు ఒక హాఫ్ కిలోమీటర్లోనే ఆయాసం వచ్చేస్తుందంటే after home taking homeopathic treatment you can walk for one kilometer, two kilometers. దాని తర్వాత ఎక్సర్సైజ్ చేయవచ్చు. దాని తర్వాత మీకు పంప్ యూజ్ చేయాల్సిన అవసరమే పడదు. సో ఈ విధంగా మనం ఇమ్యూనిటీ బూస్ట్ చేస్తాము. ఈ విధంగా మనం కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ ద్వారా ఈ అస్తమాని, ఎలర్జీస్ని, సైనసైటిస్ని ట్రీట్మెంట్ అనేది చేస్తున్నాము. And we're getting very good results. So it is totally safe medications homeopathy without any side effects. You can use homeopathy with any another medicines అనమాట.
Right right thank you so much Inam గారు for being here and explaining about all these things.
Thank you అండి.
Once again thank you so much.
Thank you.
So చూసారు కదా, ఇది ఇవాల్టి Life Line. మరొక లైఫ్ లైన్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి TV nine.